ప్రధానమంత్రి గారి పర్యటన ఏర్పాటు నిమిత్తం ఏర్పాట్లన్నీ కూడా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు దాదాపు పూర్తిగా వచ్చినాయి. వస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా అన్ని సౌకర్యాలతో కూడి ఇక్కడికి చేరుకునే రకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వాళ్ళు బయలుదేరిన దగ్గర నుంచి మొదలుకొని మళ్ళీ తిరిగి వెళ్ళేంత వరకు కూడా వాళ్ళని కంప్లీట్గా మానిటర్ చేసేటువంటి మెకానిజాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి నియోజకవర్గం నుంచి బయలుదేరుతున్నటువంటి బస్సులు, ప్రతి మండలం నుంచి బయలుదేరుతున్నటువంటి బస్సుల్ని, ప్రతి ఇరవై ఐదు బస్సులకి కూడా ఒక ఆఫీసర్ని పెట్టి మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళకి బయలుదేరిన దగ్గర బ్రేక్ఫాస్టు, వాళ్ళకు లంచ్ పాయింటు, మళ్ళీ డిన్నర్ ఎక్కడైనా ఉంటే డిన్నర్ పాయింటు, తర్వాత ఇక్కడ డయాస్ దగ్గరకు వచ్చిన తర్వాత మంచినీళ్ళ ఏర్పాట్లు, ఇతరత్ర ఏర్పాట్లు, తిరిగి మళ్ళీ రాత్రి భోజన సమయం, తిరిగి వాళ్ళ ఇంటికి చేరుకునేంత వరకు కూడా పూర్తి అత్యంత జాగ్రత్తలు వహిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పారు, ఉన్నటువంటి వేసవిని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా పకడ్బందీ ప్రణాళికను ఏర్పాటు చేయమని చెప్పారు. మంత్రులందరూ కూడా పూర్తి స్థాయిలో దాని మీద దృష్టి పెట్టి ఈ ఏర్పాట్లను ప్రతి ఒక్కటి కూడా చేయడం జరుగుతోంది. ఇక ప్రాంగణం ఏర్పాట్లన్నీ కూడా మీరు చూసే ఉన్నారు, మీరు అందరూ కూడా విజువల్స్ తీసుకున్నారు. ఆల్మోస్ట్ ప్రాంగణం రెడీ అయిపోయింది. పార్కింగు ఏర్పాటు చేయడానికి వేలాదిగా వస్తున్నటువంటి బస్సులకి పార్కింగ్ను కూడా ఎక్కడ కూడా ఎక్కువ దూరం నడవక్కర్లేకుండా వంద, రెండు వందలు, మూడు వందల మీటర్ల లోపలనే బస్సు దిగడం, ప్రాంగణంలోకి ఎంటర్ కావడం, ఎంటర్ అయిన తర్వాత కూడా మధ్యలో కూడా ఎక్కడ ఎండ తగలకుండా హోల్డింగ్ ఏరియాస్ని పెట్టడం జరిగింది. ఆ పార్కింగ్ ఏరియా కానీ ఇక్కడికి వచ్చేంత లోపల కూడా ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుందేమో అనేటువంటి ఉద్దేశంతో మొత్తం షామియానాల్ని కవర్ చేయడం జరిగింది. మరి ఎక్కడా కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా వాళ్ళకి మెడికల్ టీమ్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రాంగణంతో పాటు బస్సు పార్కింగ్ ఏరియాలు, రోడ్ షో ఏరియాలు, రోడ్డు మొత్తం మీద ప్లస్ ప్రాంగణంలోనూ ఇవన్నింటి దగ్గర కూడా మెడికల్ ఫెసిలిటీస్ని పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ పెద్ద ఎత్తున ప్రజలు రాష్ట్రం మొత్తం కూడా కనిపిస్తున్నటువంటి ఉత్సాహాన్ని మనం అందిపుచ్చుకునేలాగా ఈ అమరావతి ప్రారంభోత్సవ పునఃప్రారంభోత్సవ కార్యక్రమం భారత ప్రధాని చేతుల మీదుగా జరిగేలాగా చేసినటువంటి ఏర్పాటు అద్భుతమైనటువంటి రీతిలో జరుగుతుందని, ప్రజలు సంపూర్ణంగా దీన్ని ఆనందించే స్థాయిలో జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. దీని మీద ప్రతి ఒక్కరూ కూడా డెడికేటెడ్గా పనిచేస్తున్నారు. పెద్ద ఎత్తున ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళందరూ కూడా ఈ తిరిగి సభ్యులందరూ కూడా ఇంటికి చేరుకునే వరకు కూడా ఈ పర్యవేక్షణ కొనసాగుతుంది.